So hi guys, and B G M I నుంచి మళ్ళీ ఇంకొక నోటీస్ వచ్చింది. వన్ వీక్ బ్యాక్ యూసీ గురించి ఒక నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఇంకొక నోటీస్ అయితే పంపించారు. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకా ఎవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇంకా వీడియోకి వెళ్ళిపోయే ముందు మీరు ఎక్కువగా గేమ్లోని ఏ క్యారెక్టర్ యూజ్ చేసి గేమ్ ఆడతారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, అందరికీ గుండెకే ఇస్తా. సో వన్ వీక్ బ్యాక్ వచ్చిన నోటీస్ ఏంటంటే యూసీ రీఫండ్ చేయకండి, చేస్తే మాత్రం అకౌంట్లో ప్రాబ్లం వస్తుంది అనేసి బీజీఎంఐ వాళ్ళు అఫీషియల్ చెప్పారు. అండ్ అది చెప్పినా సరే చాలామంది యూసీ ట్రిక్ అయితే ఇంకా వాడుతున్నారంట. సో అందుకనేసి ఫైనల్ వార్నింగ్ అయితే ఇచ్చాడు. అదేంటంటే, సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపిస్తున్నా. The system has detected an outstanding balance of U C on your account due to refund. Please make up the outstanding U C within fifteen days to avoid any issue with login in your account. So వీళ్ళేం చెప్తున్నారంటే, ఈ బ్రదర్ యాక్చువల్గా యూసీ బై చేసి మళ్ళీ అది రీఫండ్ చేసుకున్నాడు. రీఫండ్ చేసి ఉన్న యూసీని అకౌంట్లో శుభ్రంగా వాడేశాడు. సో పొరపాటున ఒకవేళ యూసీ బై చేస్తే సో అది రీఫండ్ చేసుకున్న యూసీ వాడకూడదు కదా, కానీ ఇక్కడ యూసీ అయితే వాడేయడం వల్ల సో బీజీఎంఐ ఏం చెప్తున్నారంటే, సో మీరైతే రీఫండ్ ట్రిక్ యూజ్ చేశారు, సో మర్యాదగా బీజీఎంఐలో మళ్ళీ యూసీ అయితే ఫిఫ్టీన్ డేస్ లోపల బై చేయండి, ఎలాంటి రీఫండ్ ట్రిక్ వాడకుండా. లేదు అంటే మీరు ఫిఫ్టీన్ డేస్ తర్వాత గేమ్ లాగిన్ అవ్వలేరు అని క్లియర్గా మెన్షన్ చేశాడు. సో ఇదనమాట. సో బీజీఎంఐ వాళ్ళైతే ఫుల్ యాక్షన్ తీసుకుంటున్నారు దీని మీద. సో ఎవరు యూసీ రీఫండ్ అయితే చేయకండి. సో ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళ గేమ్ అయితే ఇంకా లాగిన్ అవ్వలేరు. కొంచెం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సో వాళ్ళకి వెళ్ళిపోద్ది అనమాట. అండ్ మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి రీఫండ్స్ కానీ ఏం చేయకండి. సో ఇంత అనమాట వీడియో సార్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.